ఏమా కూర్చోవాలి, ఒక్క నిమిషం కూర్చోండి తల్లి, మీరంతా ఒక్క నిమిషం, మీరందరినీ కూడా ఆశీర్వదించండి. ఇప్పటి వరకు ఉన్నారు అంతా కూడా ఒక్క
నరికి కచ్చి తెచ్చి కిసక్మ నరికి.
నెరుసు చిరంజీవి గారు బామ్మర్ది మేడిపోయిన శ్రీను గారికి కండువా కప్పడం జరిగింది. అలాగే దమయంతి గంగాధర్ గారు కూడా కండువా వేసుకోవాలి. అలాగే తాడిశెట్టి దుర్గారావు గారు, ప్రసన్న, ఆండ్రంగ మాణిక్యం, దాడి రాజు గారు, దాడి రాజు గారు, పిల్లల వెంకటేష్, పొన్నూరి లక్ష్మణ్ కుమార్, కసిరెడ్డి మనోజ్, ఏగిరెడ్డి సతీష్, కొల్లి శంకర్, ఏగిరెడ్డి రాజేష్, కోరాడ కృష్ణ, నగిరెడ్డి అరవింద్,
నగిరెడ్డోలా.
వాసిరెడ్డి సాయి, మంత్రి జగదీష్. చదివిన వాళ్ళందరూ పైకి వచ్చాడమ్మా. కోమలి రమేష్, ఎస్కే మస్తాన్, పాముల శ్రీకాంత్, అంగడాల శివ, బోరు షణ్ముఖ్, బొమ్మల ప్రసాద్, చల్లా సీను, చిట్టుబొమ్మ ప్రసాద్, వీరంకి దుర్గారావు, తమ్మ కొండబాబు, పెద్దింటి రమేష్, బి రసూల్, బి గౌస్, అల్లం భాస్కర్ గారు, కనకం కామేష్ గారు, శ్రీరామ్ శివ, చల్లా దుర్గారావు, అల్లక ప్రవీణ్ కుమార్, బొమ్మల పారదేశం గారు, భీమరాజు గారు, డీజే పుల్లియ్య, డీజే పుల్లి గారు, ఎస్ శివ గారు, కంఠం వెంకట్రావు, టీడీపీ రండి, భీమేశ్వర గారు రండి. ఇంకో తెలుగుదేశం కండువా కనకం సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. కంఠం సత్య, కంఠం వెంకట్రావు జనసేన, కంఠం సతీష్ జనసేన, ప్రగడ రవి జనసేన, వేరంకి సుధా జనసేన, దుర్గారావు జనసేన, ముస్సే నాని జనసేన. ఆగండి, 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 ఉండండి, ఉండండి. ముస్సే విజయ్ జనసేన, నున్నా కృష్ణారావు జనసేన, జనసేన, కె రాటాబు జనసేన, పిలిచే రండి. ప్రగడ రవి జనసేన, కృష్ణ జనసేన, నెరుసు వంశీ జనసేన, బెహరా ప్రశాంత్ జనసేన. వీరందరూ కూడా తెలుగుదేశంలో జాయిన్ అయ్యారండి. తెలుగుదేశం ప్రసాద్ తెలుగుదేశం రండి, రావాలి. వార్డంతా ఖాళీ.